మంచి పదమని మనం అనుకుంటాం. కానీ ఒక రాష్ట్రం నుండి మన రాష్ట్రం ఎవరైనా తెలియని వారు వస్తే ఆ మనం ఏం చేస్తామంటే, నువ్వెవరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అంటూ ఉంటాం, అవునా కదా? ఒక్కొక్కసారి పోలీసులు కూడా హెచ్చరిక చేస్తూ ఉంటారు. ఎందుకని? తెలియని మనుషులు కానీ మీ గ్రామాల్లో ఎవరైనా కనపడితే వారిని మాకు కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే ఏమో పిల్లలు తీసిపోయే వాళ్ళేమో, ఏమో లేకపోతే ఏదో ఎవరైనా ఉగ్రవాదులేమో. ఏగుల వారంటే గోటస్వారులన్నమాట. ఒక దేశాన్ని రహస్యాన్ని తెలుసుకోవడానికి వారు వచ్చిన వారు. వారు బైబిల్లో ఏమని వర్ణించారంటే ఏగులు వారు. ఈ పదాన్ని ఒక సహోదరు నన్ను అడుగుతున్నది, కనాను దేశం వెళ్ళిన వారు ఇద్దరే కదా అన్నయ్య గారు అని నాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేసింది నాకు ఫోన్ చేసినప్పుడు నేను అన్నాను, ఇద్దరు కాదురా, దేవుడు చెప్పాడు, మోసే గోత్రానికి ఒక్కలు చొప్పున పన్నెండు గోత్రాల్లో ఉన్న వారిని, గనులైన వారిని, అంటే గొప్పవారిని కదంతా ధర్మశాస్త్రం తెలిసిన వారు, ధైర్యంగా ఉన్నవారు, దేవుని మాటకి లోబడే వారిని పన్నెండు గోత్రాల్లో గనులైన వారిని ఎంచి పన్నెండు మందిని ఆ దేశంలో వెళ్ళి ఒక్కసారి చూసి రమ్మను. అది భూమి మంచిదో మంచిది కాదు, అక్కడ జనం ఎలాంటి వారు, మంచోళ్ళు చెడ్డోళ్ళు, అక్కడ పంట బాగుందా లేదా, ఎడారా లేకపోతే సమృద్ధమైన పంట, వాటర్ ఉందా లేదా, నాకు తెలుసు, దేవుడికి తెలుసు, కానీ వీళ్ళకి తెలియాలి కదా. ఎప్పుడో నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితము యాకోబుతోటి యోసేపుతోటి వెళ్ళిపోయిన, పరాయి దేశం వెళ్ళిపోయిన ఆ జనులకి ఐగుప్తు గురించి ఏం తెలుసు? వీళ్ళకి ఏం తెలియదు. మోసే కూడా తెలుసా? మోసే కూడా తెలియదు. ఇప్పుడు కనాను దేశం నుంచి వస్తున్న ఎవరికి ఆ దేశంలో ఉన్న గొప్పతనం గురించి తెలియదు. పాలు తేనెలు ప్రవచించే దేశము అన్నాడు. అంటే పాలు తేనెలు ప్రవచించే దేశం అంటే పాలు తేనెలు ఏమన్నా ప్రవశిస్తాయనుకుంటున్నారా ఏంటి? అంటే అంత సమృద్ధికరమైన పంట పండేది. అంటే పాలు తేనెలు ప్రవచి. ఒక విషయం చెప్తున్నాను. ఒక వ్యక్తి ఒక చేను కొన్నాడు, అమ్ముతు కొన్నాడు. పలానా దుక్కున చేను కొన్నాను రా నేను అని అన్నాడు ఒక వ్యక్తి. అప్పుడు ఈయన అన్నాడు, ఆ చేను కొన్నావా, బంగారం పండేద్దరా బాబు అన్నాడు. ఇంతకీ నిజం చెప్పాలి మీరు, బంగారం పండుద్దా, బంగారం లాగా పంట పండుద్దా?
బంగారంలో పంట పండుతుంది.
అంటే ఇప్పుడు దాన్ని ఎలా వర్ణించాడు?
బంగారంలో వర్ణించాడు.
బంగారంతో వర్ణించాడు. అలాగే ఆ దేశాన్ని కూడా ఎలా వర్ణించాడంట? పాలు తేనెలు ప్రవచించే దేశం.
అయితే మరి వీళ్ళు చూడాలి కదా ఆ దేశం ఎలాంటిదో. అబ్రహాముకు తెలుసు, ఇస్సాకుకు తెలుసు, యాకోబుకు తెలుసు. ఇంక తర్వాత ఎవరికి తెలియదు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు తర్వాత వస్తున్నారు వీళ్ళు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అంటే డెబ్బై మందితో వెళ్ళిన జనాంగం ఇప్పుడు లక్షలాది మంది అయిపోయారు. సుమారు ఇరవై లక్షల దాకా అయిపోయారు వాళ్ళు. జనం ఎక్కువైపోయారు. మరి వీళ్ళకి తెలీదు. పిల్లలు ఆలోచించండి, మా పితరులకు ఇచ్చిన మా దేశాన్ని మమ్మల్ని పంపేయండి, బానిసత్వం మేము ఉండలేకపోతున్నామని ప్రార్థన చేసినప్పుడు వారి మూలుగులు విని మోషేని వారి కొరకు పుట్టించాడు దేవుడు. ప్రియులారా, మోషే ఒకసారి చూసిరండి ఆ దేశం ఎలాంటిదో అన్నప్పుడు పంపించాడు. సంఖ్యాకాండం పదమూడు అధ్యాయం చూద్దాం ఒకసారి. సంఖ్యాకాండం పదమూడు అధ్యాయం మొదటి వచనములో ఒక్కసారి చూద్దాం ప్రియులారా. సంఖ్యాకాండం పదమూడు అధ్యాయము మొదటి వచనం.
యెహోవా మోషేకు ఎలాగు సెలవిచ్చెను ఎలాగు సెలవిచ్చెను నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి
యెహోవా మోషేకు ఎలాగ సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీలకు ఇచ్చుచున్న కనాను దేశము సంచరించి చూచుటకు.
సంచరించి చూచుటకు నీవు మనుష్యులను పంపుము.
ఏం చూడడానికి పంపమంటు వెళ్ళమన్నాడు పంపమన్నాడు దేవుడు? అంటే దేవునికి తెలిసే తెలియదు ఆ దేశం గురించి తెలుసు, కానీ వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళకి తెలియదు. వీళ్ళు వీళ్ళు చూడాలి ఒకసారి వెళ్ళి ఆ దేశంలో ఎలాగుందో తెలుసా, ఎలాగుందో తెలుసా? ఒక్కొక్క ద్రాక్ష గల ఇద్దరు దండి కట్టుకుని మొయ్యలేకపోతున్నారంట. ఇద్దరు కర్ర కట్టుకుని ఒక ద్రాక్ష గల మొయ్యలేకపోతున్నారంటే ఒక్కొక్కడు ఏడు అడుగుల మనుషులంట. ఇప్పుడు ఎంత ఉందండి ద్రాక్ష గల? ఉంటే పావు కేజీ, పావు కేజీ పైన, అర కేజీకి కింద, అంతేనా?
కేజీ ఉంటే గ్రేటే.
ఇప్పుడు ద్రాక్ష గలంతా అర కేజీ కింద, పావు కేజీకి పైన. మరి ఇద్దరు మొయ్యలేని అంత గొప్ప ద్రాక్ష పనసకాయలు ఎలా కాస్తున్నాయని తెలుసా? నా సెల్లో ఉన్నాయిలే, మీరు మీకు చూపించడానికి నాకు మీకు తెలియదు, చూపించడానికి ఎలాగంటే తెలుసా? మనం చిన్న ఉసిరికాయలు ఉంటాయి చేస్తారు, గుత్తు గుత్తుల కింద కాసేంత చిన్న ఉసిరికాయలు మనం చెట్లు ఉంటాయి కదా, రాతి ఉసిరికాయలు కాదు, పత్ర పట్టుకుని ఉసిరికాయలు కాదు, చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, గుత్తులు గుత్తులు పనసకాయలు అంటే అలా కాసేస్తున్నాయంట. వీళ్ళు వెళ్ళేసరికి అలా కాసేస్తున్నాయంట. దానమ్మ పళ్ళు, అలాగే యాపిల్కాయలు, అయ్యి బాబు ఏం సమృద్ధిగా అంటే వాటర్ అంటండి, నదులు ఎంత బాగున్నాయో అంటండి. ఏడు అడుగుల మనుషులంట వీళ్ళు, ఏడు అడుగుల మనుషులంట. చదవండి ఒకసారి, చదవండి రెండో వచనం మళ్ళా.
నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము.
నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి సూచుటకు నీవు మనుషులను పంపము.
వారి పితరుల గోత్రములలో
వారి వారి పితరులు గోత్రముల్లో ఒక్కొక్క గోత్రము చొప్పున ఆ దాని నుండి ఒక్కొక్క మనుషులని మీరు పంపవలెను.
ఒక్కొక్క దాని నుండి దా- దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను.
వారిలో ప్రతి వాడును ప్రధానుడై ఎలా ఉండాలట?
ప్రధానుడై
వారిలో ప్రధానుడై ఉండాలి, ఆ గోత్రములో గొప్పవాడై ఉండాలి, గొప్పవాడై ధైర్యవంతుడై ఉండాలి. ఎందుకంటే మరో దేశం చూడటానికి వెళ్తున్నాడు. ఇందాక ప్రశాంత్ చెప్పినట్లుగా బ్రిటిష్ వారు గుంపుల కింద ఏం రాలేదు మన దేశాన్ని స్వతంత్రించుకోవడానికి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వ్యాపారం పట్ల వ్యాపారం చేసుకునేటట్లుగా వచ్చారు వాళ్ళు. మన దేశం ఎలా వచ్చారంటే ప్రతి దేశం వెళ్ళారు వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ప్రతి దేశాన్ని స్వతంత్రించుకున్నారు వాళ్ళు. మన దేశం ఎలా వచ్చారంటే వాళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్కడు ముగ్గురేసి నలుగురేసి వచ్చి వ్యాపారం చేసుకున్నట్లుగా వచ్చి ఆ రోజుకి ఈ రోజుకి దెబ్బలాట పెట్టి ఆడి ఈడు కొట్టుకుని చచ్చిలా చేసి ఈ దేశాన్ని, ఈ రాజ్యాన్ని ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకునేవారు. అలాగే మొత్తం మన భారతదేశాన్ని ఏం చేశారంటే వాళ్ళు స్వతంత్రించుకున్నారు. ఎవరు? బ్రిటిష్ వారు. బ్రిటిష్ వారు. ప్రియ దేవుని పిల్లలారా ఆలోచించండి. అలాగే ఇప్పుడు వారు వారు గోటసార్లు వారు, వాళ్ళు ఏగులు వారు మన దేశం నుంచి స్వతంత్రించుకున్నారు. అలాగే ఇప్పుడు గోత్రానికి ఒకడు చెప్పున గనులైన వారిని పంపమన్నాడు. వెళ్ళి చూసిరండి, ప్రధానులైన వారిని వెళ్ళి చూసిరండి.
ప్రధానులైన
ఎందుకంటే ఆ ఆ దేశం చుట్టూ ఏముందంట? గోడ ఉంది, ఒకటే గుమ్మం ఉంది. సాయంత్రం అయ్యేసరికి ఆ గుమ్మం ఏమైనా చేయబడుతుందంట?
మూసివేయ మూసివేయబడుతుంది.
తలుపు ఆలస్యం అవుతే ఇంకేముండదు. సపోజ్ అంటే టౌన్లో ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి అనుకోండి, ఆ అపార్ట్మెంట్ల చుట్టూ పారి గోడ ఉంటుంది, ఒకటే గేట్ ఉంటుంది, అక్కడ వాచ్మెన్ ఉంటాడు, ఇంత టైం అని ఉంటుంది. ఆ టైం తర్వాత వస్తే అటు గేట్ తీయడు. మీకు అర్థమవుతున్నదా? అలాగే యెరికో గోడలు ఉన్నాయి, ఆ గోడలకు ఒకటే గుమ్మం, ప్రధాన గుమ్మం, రాజవీధి.
ప్రాకారం
ఎవడైనా అందులోనికి వచ్చాడా ముందు తొలిపేసేస్తే ఎవడు ఎక్కడికి తప్పించుకోలేడు. మీకు అర్థమైందా? అందులోకి వెళ్ళారనుకోండి, వీళ్ళకి తెలిసిందనుకో, ముందు ఏం చేస్తారంట? ఆ తలుపేయబడుతుంది ముందు. ఆ తలుపేయబడగానే ఇంకెక్కడ ఎవడు ఎక్కడికి తప్పించుకోలేడు. ప్రియ దేవుని పిల్లలారా, అలాగా ఈ పన్నెండు మంది ఆ దేశంలో సొరబడ్డారు. అనుమానం వచ్చింది ఆ దేశంలో ఉన్న వారికి. గూటసార్లు వచ్చారు అంటే దానిని బైబిల్ ఏమన్నాడంటే ఏగులు వారు అన్నాడు. ఏగులు వారు అంటే ఏదో ఏదో ప్రధానమైన పదం అనుకోకండి, దొంగలని,
వేగువారు.
గూటసారులని, దోసుకునేవారని దానికి అర్థం.
చాటు మార్గంగా వచ్చేవారు.
దానికి అర్థం చాలా మందికి క్రైస్తవులకు కూడా ఏగులు వారంటే దానికి అర్థం తెలియని వారు చాలా మంది ఉన్నారు. పన్నెండు మంది వెళ్ళారని తెలియదు.
ఇద్దరు వెళ్ళాలని తెలుసు.
ప్రశాంతి నన్ను ఈ పాఠం తీసుకునేటప్పుడు, ప్రశాంతి ఈ పాఠం తీసుకునేటప్పుడు నువ్వు మొత్తం బైబిల్ చదువమ్మా, బైబిల్ ఆ సంఖ్యాకాండం చదువు అన్నప్పుడు చదవమన్నాను. చదవమంటే ఆ పాఠం ఆ ప్రశాంతి తీసుకున్నది ప్రియులారా. కానీ ఇద్దరు కాదు వెళ్తా సమాజంలో క్రైస్తవులకి ఎంతమంది కనపడుతున్నారంట? కానాన్ దేశం వెళ్ళాడు ఎంతమంది కనపడుతున్నారంట?
కాలేబు కాలేబు యెహోషువ కాలేబు యెహోషువ.
కాలేబు, యెహోషువ కనపడుతున్నారు. ఎందుకు వీళ్ళు కనపడుతున్నారంటే, ఎందుకు వీళ్ళు మిగిలిపోయారంటే ఆ దేశములో పండిన పంటల్లో కొన్ని కొన్ని తెమ్మన్నాడు మోషే.
కొన్ని కొన్ని తెమ్మన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే జనం ఒకడు ఏడు అడుగులు మనుషులు గొలియాతులాగా ఉన్నారంట. వాళ్ళని చూసండి ఈ రోజులు పెట్టుకునేట పారిపోయి వచ్చేసారు. ఒరే మనం మన దేశంలో దొంగలు సరిపడ్డారు. ఆ రాజులు అన్నారంట గేట్ వేసేయండి ముందు అన్నారు. పది మంది పారిపోయారు, ఇంకిద్దరు ఉండిపోయారు. ఎందుకు ఉండిపోయారు?
ఇద్దరు లోనికి వెళ్ళారు.
లోన ఎందుకు ఉండిపోయారంటే కొన్ని కొన్ని మోసే తెమ్మన్నాడు. ఏంటి అక్కడ పండే మరి తెస్తే మీరు జనాలకు చూపించాలి కదా, ఈ జనానికి చూపించాలి కదా. వంట చేసిన ఆవిడ ఏం చేస్తే పలవ చేసిన తర్వాత పట్టుకుని ఎవరు కట్టుకొస్తుంది? ఆ యజమానుడు కట్టుకొస్తుంది. ఎందుకు?
చూపించడానికి.
అయ్యా నేను చేసింది బిర్యానీ బాగుందా, పర్వాలేదా, మరి డబ్బులు ఇచ్చేవాడు ఎవడు?
ఆయనే
అలాగే ఇప్పుడు మోసేకి చూపించాలి. ఇప్పుడు పంపిన వారు ఎవరు?
మోషే.
మోసే. వీళ్ళందరికీ ఆ జనాలు చూసి ఈ రోజులు కట్టుకునే గుడ్డలో పారుకుని పరిగెట్టుకొచ్చేసారు వీళ్ళు. నిజం, నేను ఎలా చెప్తున్నానని కాదు, నిజం. వచ్చేసారు వాళ్ళు, భయం వేసేసింది ఆ జనాలను చూసి. కానీ వీళ్ళిద్దరూ ఎందుకు ఉండిపోయారంటే ఆ ఫలాలు తేవడానికి ఉండిపోయారు. గేట్ వేయబడింది. గేట్ వేయబడితే పరుగులు వచ్చారు. కానీ అక్కడ ఒక వేసి రహాబు అని ఒక వేసి ఇల్లు ఉన్నది. ఆ ఇంట్లోకి వెళ్ళారు. అయితే ఇజ్రాయేలీల దేవుడు గొప్పవాడని, ఇజ్రాయేలీలకు దేవుడు గొప్పవాడని, మోసే దేవుడు గొప్పవాడని ఆమెకు తెలిసింది. ఎందుకు తెలిసింది? మోసే దేవుడు ఎర్ర సముద్రం సైతం ఆరిని నేలగా చేశాడని ఆమె గుండెలు అల్లిపోని అంట. ఇంకో దిక్కున రాయబడింది అన్నమాట. దాని సందర్భంగా చెప్తున్నాను నేను. కానీ ప్రియులారా, ఇజ్రాయేలీలకు మాత్రం ఏమాత్రము దేవుడు చేసిన అద్భుతాలు ఏమాత్రము వారికి చీమ కుట్టినట్టు కూడా లేదు లేదు. ఈ రోజున బయట ఉన్న సంఘంలో ఉన్న వారికంటే బయట ఉన్న వాళ్ళకి యేసు ప్రభు అంటే భయం, భయము. మనకు లేదు భయం. అదే పాఠం చెప్తుంది ఇప్పుడు ఈ రోజున. రక్షణను నిర్లక్ష్యం చేసే మనకి భయం లేదు, బయట ఉన్న వారికి చాలా భయం. అమ్మో యేసు ప్రభు జోలికి మనం వెళ్ళకూడదు, అమ్మో క్రైస్తవుల జోలికి మనం వెళ్ళకూడదు, ఆ ఉగ్రత మన మీదకి వస్తుంది. యేసుక్రీస్తు సామాన్యమైన వాడు కాదు. వారికి భయం ఉన్నది. రక్షణ పొందుకుని సన్నిధిలో ఎదుగుతున్న మనకేమాత్రము భయం లేదు, భయం లేదు. కానీ రహాబు అని వేశ్య వేశ్య అని రహాబుకి భయం వేసింది. మోషే దేవుడు ఆరిని నేలగా చేశాడంట సముద్రము, ఆకాశము తెరవ చేసి మన్నాను కురిపించాడంట, మన్నాను కురిపించాడంట. బండను చీల్చి మధురమైన జలాలు లక్షలాది మందికి ఇచ్చాడంట అని చెప్పుకుంటుంటే ఎన్నదంట. చూసిన వారికి ఏమి? ఒక విషయం మీకు తెలియజేస్తాను ప్రియులారా, మన ఊళ్ళో జరిగిన సందర్భం మనం మర్చిపోయామో కానీ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళో ఏ ఊర్లో వాడు కూడా మర్చిపోలేదు. క్షణాలలో నలుగురు యవనస్తులు ప్రాణాలు పోయినాయి కళ్ళ ముందు చూస్తుండగా.
మనము మర్చిపోయాము ఈ భయంకరమైన పరిస్థితిని. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు కూడా, మేము వెళ్తుంటే ఎవరైనా సరే మీ ఊళ్ళోనేనండి ఇలా జరిగింది, అయ్యో మా ఇంటికాడేనండి అంటాను నేను. అవును, మనం మర్చిపోయాం ఆ భయంకరమైన పరిస్థితిని. కానీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గుండెల్లో భయము పుట్టింది. చుట్టుపక్కల ఉన్న వారు ఇప్పటికీ మర్చిపోలేదు. ఎందుకో తెలిసిందా? వారికి మనసులో ఉండిపోయింది. మనకు మాత్రము కళ్ళారా చూసినా ఏ ఊరండి, తాటిపొర, అయ్యో బాబోయ్ ఇలా జరిగిందండి, అయ్యో బాబోయ్ ఎంత భయంకరమైన ఇలా పట్టుకున్నారండి. మనకు వాళ్ళు జ్ఞాపకం చేస్తున్నారు. కానీ ఇజ్రాయేలీలకి చేసిన అద్భుతాలు ఎవరు జ్ఞాపకం చేశారు? రాహాబు జ్ఞాపకం చేసింది.
జ్ఞాపకం.
రాహాబు జ్ఞాపకం చేసింది, మీ దేవుడు చాలా గొప్పవాడు, మీ దేవుడు చేసిన అద్భుతాలు నేను తెలుసుకున్నాను, కానీ ఈ దేశాన్ని మీరు స్వతంత్రించుకుంటారని నాకు తెలుసు. ఆమె ఏం చేసిందంటే, ఆమె దాసి అటుకి మీద ఎక్కించి జొన్న ఆ జమ్ము కట్టల్లో కింద దాసిందంట వాళ్ళిద్దరు. నేను పరిగెట్టుకుని పరిగెట్టుకుని వద్దామనేటప్పుడు ఒక్కొక్కసారి చూడండి, ఏమండి రైలు గబగబా వెళ్దామనే ఒక్కొక్కసారి రైలు బయలుదేరిపోతా ఉంటుంది, అవునా కదా? ఒక్కొక్కడు ఒకడంట టీ తాగుతున్నాడంటే ఇంకా రైలు రావట్లేదని, సరిగ్గా తాగుతున్నాడు రైలు వచ్చేసింది. ఎంతసేపు ఆగుతుంది రైలు? ఏంటే వచ్చింది, ఆగింది, వెళ్ళిపోయింది. ఏం చేయాలి అమాయక చక్రవర్తి?
టీ వదిలేసి వెళ్ళిపోవాలి.
ఏం చేయాలి?
టీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఏం చేసాడంటే గొంతులు పోసేసుకున్నాడంట. దానికంటే ఎక్కువ ప్రమాదమైందంట. కానీ ఈ పది మంది దాటిపోగానే వాళ్ళు గేట్ వేసేసారు. వచ్చిన వాళ్ళు పన్నెండు మంది అన్న వాళ్ళకి లెక్క తెలిసిపోయింది, లెక్క తెలిసిపోయింది. ఇంకిద్దరు ఉంటారు, పది మంది పారిపోయారు, ఇంకిద్దరు ఉంటారు. వాళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారనేసరికి వేశ్య ఇంటికి వచ్చారు. సరిగ్గా ఈమె ఏం చేసిందంటే అటుకెక్కిచ్చేసి అటుకు మీద దాచి జమ్ము కట్టలో దాచేసిందంట.
మూడు దినాలుగా
మూడు దినాలు దాచేసింది. వీళ్ళు వచ్చారంట, ఇదిగో మీ ఇంట్లోకి ఇద్దరు మనుషులు వచ్చారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని రాజు పంపించారు. మొత్తం వచ్చారు కానయ్యా
చీకటి పడగానే
వారు ఎటు వెళ్ళిపోయారో
తెలియదు.
తెలియదు. మొత్తం వచ్చారంట, ఏమయ్యారంట, ఎటు వెళ్ళిపోయారో నేను ఎరగను.
ఎటు వెళ్ళి
అబ్బా ఎంత గొప్ప కార్యము చేసిందండి వేశ్యే ఆవిడ. ఆమె ఎవరంటే వేశ్యే, కానీ క్షణాలలో మారిపోయింది ఇజ్రాయేలీలను చూసి. అంతే. తర్వాత ఆ గోడ మీన్స్ అంటే దింపిందంట కిందకి. అప్పుడు అన్నదంట, అయ్యా మనవి ఒక్క చిన్న మనవి అని అడిగింది. ఏంటన్నారంట, ఈ దేశం మీరు స్వతంత్రించుకుంటారని నాకు తెలుసు.
తెలుసు.
మోసే దేవుడు గొప్పవాడని, మోసే ఇజ్రాయేలీలు దేవుడు గొప్పవాడని, ఎర్ర సముద్రం సైతం ఆరు నేలగా చేశాడని నేను విన్నాను.
తెలుసుకున్నాను.
ఆకాశము తెరచి మన్నాను కురిపించడం విన్నాను, బండను చీల్చి మధురమైన జలాలు రప్పించడం నేను విన్నాను. పగల మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభముగా చేసి ఇశ్రాయేలు ప్రజల్ని కంటికి రెప్పలా కాసి కాపాడాడని నేను విన్నదా? చూసిందా? విన్నది, విన్నది అని అన్నదంట. ఈ దేశము నిర్మూలము చేస్తారని నాకు తెలుసు, కానీ ఈ దేశము మీరు స్వతంత్రించుకునేటప్పుడు నన్ను నా ఇంటి వారిని జ్ఞాపకము చేసుకోమని మారు మనసు పొందింది.
జ్ఞాపకం చేసుకో.
దేవునికి స్తోత్రం. ఆలోచించండి ప్రియులారా, మారు మనసు రక్షణ పొందిన మనకేది మారు మనసు? మనకేది మారు మనసు? ఏమాత్రము దేవునికి మనము భయపడతలేదు ప్రియులారా. అప్పుడు వెళ్ళిపోతూ యెహోషువ కాలేబు ఎర్రని దారము నీ గుమ్మమునకు నీ కిటికీకి కట్టుకొనుము, దానిని చూసి ఇశ్రాయేలీయులు దానిని దాటిపోతారు ఎదరికి అన్నాడు.
నీ కిటికీకి కట్టు.
ప్రియ దేవుని పిల్లలు, ఎంత గొప్ప ధన్యత పొందుకుంది. ఆమె చేసిన చిన్ని సత్క్రియకి, ఆమె ఉంచిన దేవుని యందు విశ్వాసం కొరకు ఆమె ఆమె ఇంటి వారు ఏమైనట రక్షింపబడ్డారు.
రక్షింపబడి
ఒకనాడు నోవాహ నీతిమంతుడైన నోవాహు ఉంచిన విశ్వాసమును బట్టి తన ఇంటి వారు ఏడుగురు రక్షింపబడ్డారు.
నీతిమంతుడు
మరి నిన్ను బట్టి నీ ఇంటి వారు రక్షింపబడుతున్నారా? చెప్పిన పాఠం అదే. ప్రియులారా ఆలోచించండి. ఎంతమంది వెళ్ళారంట కనాను దేశం? ఎంతమంది వెళ్ళారంట? ఎంతమంది వెళ్ళారు? పన్నెండు మంది వెళ్ళారు.
పది మంది వచ్చేసారు.
పది మంది వచ్చేసారు. ప్రియులారా అప్పుడు వెళ్ళి మోసేకి చెప్పారంట, అయ్యా మమ్మల్ని కాలే మమ్మల్ని ఆ రహాబు అని ఒక వేశ్య మమ్మల్ని దాసి మమ్మల్ని తప్పించి పంపించింది. ఆమె ఒకటి అడిగింది ఏంటంటే, ఈ దేశాన్ని మీరు స్వతంత్రించుకుంటారు కాబట్టి నన్ను నా ఇంటి వారిని జ్ఞాపకం చేసుకోండి అన్నప్పుడు ఎర్రని దారం నీ కిటికీ కట్టుకోమని చెప్పేమన్నప్పుడు మోసే అన్నాడంటే ఇజ్రాయేల్ ప్రజలకి, ఇదిగో రహాబు రహాబు ఇంటి వారిని మీరు జ్ఞాపకము చేసుకోండి అని చెప్పి ముందు అన్ని పక్కన పెట్టారంట.
జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞాపకం చేసు
మోసే ఏం చెప్పాడంట ప్రజలకు కాకేసి, రహాబు ఇంటి వారిని ఆ దేశములో ఏడు జాతుల వారిని నిర్మూలము చేసి వేశ్య కుటుంబాన్ని ఎందుకు కాపాడాడంటే దేవుని యందు ఏముంచారంట?
జ్ఞాపకం చేసుకోమని నమ్మిక ఉంచారు.
విశ్వాసము ఉంచి ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా ఆలోచించండి. మొత్తం ఆ దేశంలో ఏడు జాతుల వారిని నాశనం చేసి ఆ దేశాన్ని వీరికి ఇచ్చినప్పుడు ముందుగా ఆ ఇంటి వారిని సురక్షితముగా ఉన్నారంటే వారు దేవుని యందు ఉంచిన విశ్వాసము. ప్రియ దేవుని పిల్లలారా, కానీ చాలా మందికి తెలియదు, ఇద్దరు మాత్రమే అనుకుంటారు. కాదు, పన్నెండు మంది వెళ్ళారు. పన్నెండు మంది వెళ్ళారు. ఈ సంఖ్యాకాండం పదమూడు మొదటి నుంచి మీరు చదువుకుంటూ వెళ్తే అక్కడ రాయి పంతొమ్మిది వచ్చిన ఒకసారి చూడండి, మా పదిహేడు వచ్చిన ఒకసారి చూడండి.
మోషే కనాను దేశంలో సంచరించి
మోసే కనాను దేశం సంచరించి సూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లా నేను, నువ్వు ధైర్యము తెచ్చుకుని దానిని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశం ఎట్టుదో దానిలో నివసించు జనం ఎట్టువారో బలము గలదో జ జనములు బలము గలవారో బలము లేనిదో కొంచెమైనదో విస్తారమైనదో
చూచుటకు వారిని పంపినప్పుడు వారితో ఇట్లనెను, మీరు ధైర్యము తెచ్చుకుని దానిని దక్షిణ దిక్కున ప్రవేశించి ఆ కొండ ఎక్కి ఆ దేశము ఎట్టుదో దానిలో నివసించు జనములు బలము గలదో జనములు బలము గలదో బలము లేనిదో కొంచెమైనదో విస్తారమైనదో వారు నివసించు భూమి ఎట్టుదో
వారు నివసించు భూమి ఎట్టుదో అది ఆ చెడ్డదో వారు నివసించు పట్టణములు ఎట్టువో వారు
అది మంచిదో చెడ్డదో వారు నివసించు పట్టణములు ఎట్టువో వారు గుడారములలో నివసించుదురో
వారి గుడారములో నివసించుదురో కోటలలో నివసించుదురో ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో దానిలో చెట్లున్నవో లేవో కనిపెట్టవలెను.
కోటలలో నివసించుదురో ఆ భూమి సారమైనదో నిస్సారమైనదో దానిలో చెట్లు ఉన్నవో లేవో కనిపెట్టవలెను. మరియు మీరు ఆ దేశము పండ్లలో కొన్ని తీసుకుని రండని చెప్పెను.
మరియు మీరు ఆ దేశము పండుల్లో కొన్ని తీసుకుని రండని. దేవునికి స్తోత్రం. ఎందుకు ఆలస్యమైందంటే వీళ్ళిద్దరికి, ఎందుకు ఆలస్యమైందంటే వీళ్ళిద్దరికి ఎల్లినోళ్ళు చూసి పారిపోయి వచ్చేసారు, వాళ్ళు దొరకకుండా పారిపోయి వచ్చేసారు.
అవన్నీ చూసుకో
మరి వీళ్ళకి ఏం చెప్పాడంటే వీళ్ళకి, మీరు జాగ్రత్తగా చూస్తారండి, భూమి ఎలాంటిది, కొండలు ఉన్నాయో లేకపోతే ఎడారి ఉన్నదో, పండుతున్నదో పండుతలేదో, అక్కడికి వెళ్ళారు కాబట్టి పంట మంచిదో కాదో, వెళ్ళిన తర్వాత కొన్ని ఫలాలు ఉన్నాయి అక్కడికి తీసుకుని రండి అన్నప్పుడు అవి తీసుకుని రావడానికి ఏమైందంటే వీళ్ళకి ఆలస్యమైంది.
పండ్లు తీసుకుని
యెరికో గేటు మూసివేయబడింది, అంతే మూసివేయబడింది, ఇంకెళ్తానికి లేదు.
మూసివేయబడి.
కానీ రహాబు అనే ఈ వేశ్య వాళ్ళని కాపాడింది, వారి దేవుని యందు విశ్వాసం ఉంచింది, దేవునికి భయపడింది. చివరికి రహాబు క్రీస్తు వంశావళిలోనికి రాబడింది. దేవునికి స్తోత్రం. ఈ చిన్ని సత్క్రియ ద్వారా ఎంత గొప్ప ఘనత పొందుకున్నదో దేవునికి స్తోత్రం. అట్టి ధన్యత మనందరము పొందుకునేటట్లుగా ఉండాలి, అట్టి కృపను మనం అందరము పొందుకునేటట్లుగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, పన్నెండు మంది వెళ్ళారు, ఇద్దరు మాత్రమే చిక్కుకున్నారు. ఆ ఇద్దరిని రహాబు కాపాడింది. ఆ రహాబు మరి ఎంతో విశ్వాసం ఉంచింది దేవుని యందు, దేవుని కృపనామే పొందుకున్నటి అట్టి కృప మనందరం పొందుకుందుముగాక.